ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. నేను స్నానం చేసి పూజ చేసుకుని బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇదిగో మా కాకులు చూడండి, అన్నం పెడతామని ఎదురు చూస్తున్నాయి. కొంచెం నిలవన్నం ఉంటే దాన్ని పెట్టేశాను నేను. మళ్ళా రైస్ కడిగి పెట్టాను. ఇదిగో అవి రోజు పెడతాం కదా, అలవాటయ్యి అలా పొద్దున్నే వచ్చేస్తాయి. కుక్కర్ కూడా వచ్చేసింది. మాకు ఇంట్లోకి కూరకైతే ఇలా చేస్తున్నాను. కొంచెం ఆయిల్లో తాలింపేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసా. ఏ కూర అయినా ఇది ఇలాగే చేయాలి అనేది ఏమి లేదు, మనకు ఉన్న వస్తువులతో వీలైనంత ఆరోగ్యంగా చేసుకోవటమే. ఇదిగో ఇందులో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఉప్పు పసుపు వేసాను. బాగా సన్నగా తరిగినవి కదా, చాలా త్వరగా మగ్గుతాయి. మూత పెట్టి మగ్గిస్తాను. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, నేను తయారు చేసి పెట్టుకున్నది. ఇలా ఒక్క నిమిషం వేయించుకుని ఇందులో ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న కొంచెం గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి, కొంచెం కారం, ఉడకబెట్టి తోలు ఒలిసేసుకున్న 3 కోడిగుడ్లు వేసాను. మొత్తం కలిపేసి ఇందులో చిన్న కొబ్బరి చిప్పని చిన్న ముక్కలు చేసి మిక్సీ వేసి చేత్తో గట్టిగా పిండేసి చిక్కటి పాలు తీసా. ఆ పాలు పోస్తున్నాను ఈ కూరలో. చాలా చిన్న కొబ్బరి చిప్ప వాడాను నేను కొబ్బరి పాల కోసం. ఇవిగో ఇలా తీసి పెట్టుకున్నా. ఈ కొబ్బరి పాలు పోసేసి చక్క కూర మొత్తం కలిపేసి ఒక 2 నిమిషాలు ఉడకనిస్తాను. కొబ్బరి పాలు కొబ్బరి చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ వేసుకుని మంచి శుభ్రమైన క్లాత్లో వేసుకుని పిండుకోవచ్చు. నేనైతే కొంచెమే కదా అని చేత్తోనే పిండేసి టీ వడ పోసుకునే దాంట్లో వడ పోసుకున్నా. ఈ కూర చక్కగా మగ్గింది, కొబ్బరి పాలు కూడా చిక్కగా అయ్యింది కూర. దీంట్లోంచి ఒక్క కోడిగుడ్డును కొంచెం ఉల్లిపాయ తీసేసా. దాంట్లో కొంచెం 2 కప్పులు నీళ్లు పోస్తున్నాను మిగిలిన కూరలో. మూత పెట్టి తెరలనిస్తాను ఇప్పుడు దీన్ని.
కొంచెం కరివేపాకు వేస్తున్నా, నీళ్లు తెరులుతున్నాయి కదా. ఇప్పుడు ఒక కప్పు రైస్ని కడిగి పెట్టుకున్న, అన్నం వండుకునే రైస్ ఇది. ఈ రైస్ని ఇందులో వేసేసి మొత్తం కలిపేసి మూత పెట్టేస్తే మనకి స్టవ్ సిమ్లో పెట్టుకుంటే నిదానంగా మగ్గుతుంది. ఈలోపు నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తాను. ఇది అప్లోడ్ అయ్యేసరికి ఒక 3 గంటలు అలా పట్టొచ్చు.